ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరోసారి వాతావరణ శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. ఇప్పటికే కొన్ని రోజులుగా జోరుగా కురుస్తున్న వర్షాలతో పాటు రాష్ట్రం తడిసి ముద్దవుతుండగా వచ్చే 3 రోజులు కూడా వర్షాలు ఆగే సూచనలు లేవని తెలిపింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అలానే పలు జిల్లాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని వెల్లడించింది. ఆ జిల్లా వాసులు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఐఎండీ ప్రకటించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన చేసింది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో నేడు అనగా రేపు మరియు రాబోయే 3 రోజుల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పుకొచ్చింది. నేడు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం. దీని ప్రకారం ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. అలానే రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో నేడు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలానే నేటి నుంచి 3 రోజులు రాష్ట్రమంతా వర్షాలు కురుస్తాయని తెలిపింది. దీనిలో భాగంగా ఉత్తర కోస్తాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలానే కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వర్షంతో పాటుగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. 3 రోజులు ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకస్మాత్తుగా ఉరుములు. ఇక దక్షిణ కోస్తాలో కూడా పలు పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురవడమే కాక కొన్ని చోట్ల మెరుపులు, ఉరుములతో కూడిన వాన పడుతుందని పేర్కొంది. ఇదే కాక రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా మంగళవారం వరకు ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రాగల 3 రోజుల్లో ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకస్మాత్తుగా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలోనే వర్షాలు పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. దీని ప్రాంత ప్రజలు మరియు తీర ప్రాంత ప్రజలు మరియు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అధికారులు కూడా సహాయక చర్యలు సిద్ధంగా ఉండాలని తెలిపింది. పిడుగులు పడే అవకాశం ఉండడంతో వ్యవసాయ పనులకు వెళ్లేవారు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పింది.